దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించు వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలవుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవునికి స్తోత్రం. దేవుడిక్కడ చేస్తున్న వాగ్దానము ఎంత అమూల్యమైందో మనకిక్కడ అర్థమవుతా ఉంది. మరి ఎవరైతే అవమానపరచబడుతున్నారో, ఎవరైతే నిందించబడుతున్నారో దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము నిన్ను బలపరుస్తుంది, దేవుని వాక్యము నిన్ను ఆదరిస్తుంది, దేవుని వాక్యము నిన్ను ధైర్యపరుస్తుంది. ఎందుకో తెలుసా? నీవు ఆయన కుమారుడవు, ఆయన కుమార్తెవు. నువ్వు యేసు క్రీస్తును కలిగి ఉన్నావు, యేసు క్రీస్తులో ఉన్నావు, యేసు క్రీస్తు జీవము నీలో ఉన్నది. కాబట్టి దుష్టుడు నీకు అనేకమైన అవమానాలు తీసుకురావచ్చు. ఎటు పోయినా అవమానపరచబడుతున్నావా? ఎటు పోయినా గాయపరచబడుతున్నావా? ఎటు పోయినా సూటిపోటి మాటలతో నిన్ను కృంగదీస్తున్నారా? అయినా కూడా భయపడకుము. నీకు నిందలు వస్తున్నాయా? ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, సమాజంలో ఎక్కడైనా కారే సరే నిన్ను నిందించేవారు ఉన్నారా? నిన్ను దూషించేవారు ఉన్నారా? కానీ నీకంటే ముందు ప్రభువారిని నిందించారు, ప్రభువారిని దూషించారు, ప్రభువారిని అవమానపరిచారు. కాబట్టి దుష్టుడు ఏదో రకంగా చేయాలని, నీలో ఉన్న విశ్వాసాన్ని తగ్గించాలని, నీవు ఆశీర్వాదానికి వారసుడిగా వారసురాలుగా ఉండకుండా నిన్ను బలహీనపరిచి నీలో దుఃఖము కలగజేసి ఆనందాన్ని తీసివేయడానికే వాడు ఏదో రకంగా నిన్ను శోధిస్తూ ఉంటాడు, ఏదో రకంగా నీ వెంట పడుతూ ఉంటాడు. కానీ నీవు భయపడకూడదు, నీవు అధైర్యపడకూడదు. ఎందుకంటే నేను దేవుని బిడ్డను, నేను యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడినాను, యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా నేను అంగీకరించి ఉన్నానని నీవు తీర్మానం చేసుకుంటే ఎలాంటి అవమానమైనా సరే నీవు దాన్ని ఏం చేస్తావంటే దిగమింగుతావు. ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నప్పుడు అవన్నీ నీ పాదాల కిందకు వస్తాయి, అవన్నీ నీకు పాదాల కిందకు వస్తాయి. కాబట్టి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు, నీకే వాగ్దానం చేస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు చూడండి, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అంటున్నాడు. చూసారా, ఎక్కడైతే నీవు అవమానపరచబడుతున్నావో అక్కడ దేవుడు రెట్టింపు ఘనతను ఇస్తాడట. ఏ ప్రజల మధ్యలో నీవు అవమానపరచబడుతున్నావు, ఏ ప్రజల మధ్యలో నిందించబడుతున్నావు, నీకు రెట్టింపు ఘనతను ఇవ్వబోతున్నాను, ధైర్యంగా ఉండమని మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవి ఏం చేస్తారు? పొందిన భాగము అనుభవించి వారు సంతోషిస్తారు. నింద వచ్చింది, ఆ నిందకు ఏం చేస్తారంటే నీకు రె నీకేం చేస్తున్నాడు? భాగము అనుభవించు, ఆ భాగాన్ని అనుభవించి తర్వాత నీకు సంతోషం ఇస్తానంటున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? రెండవది నీకు సంతోషం ఇస్తానంటున్నాడు. మూడోది ఏం చేస్తున్నాడంటే రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, రెట్టింపు ఘనత నొందుదురు అని మొదట చెప్పాడు. మూడోది చెప్తున్న రెట్టింపు భాగమునకు మీరు కర్తలవుతారు. కాబట్టి నిందల వైపు చూడొద్దు, అవమానం వైపు చూడొద్దు, యేసుక్రీస్తు వైపు చూసి మీ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తండి, నిదానించి పరిగెత్తండి, విశ్వాసముతో పరిగెత్తండి, నమ్మకం కలిగి పరిగెత్తండి, నిరీక్షణ కలిగి పరిగెత్తండి. అప్పుడు మీరు ప్రతిఫలం పొందుకుంటారు. నాలుగో చెప్తున్నాడు, నిత్య ఆనందము వారికి కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యము ఆనందించే జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ నిత్యము ఆనందించే ఆ యొక్క ఆలోచనను కలిగి ఉంటే,
రెడీ కావాలి నువ్వు అమ్మ.
నిత్యము సంతోషము నీవు కలిగి ఉంటే, అవి అవి వాటిని చూస్తే, సంతోషాన్ని ఆనందం చూస్తే ఇవన్నీ ఏవి పట్టించుకో, ఇవన్నీ సర్లే వీటి కోసం నేను నాకు అవసరమే లేదు, don't care అంటావు, పట్టించుకోని అంటావు. ఎందుకంటే నేను నాకు సంతోషం ఉంది, నాకు ఆనందం ఉంది. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఏం చెప్తున్నాడు? ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మానవుడు ఎందుకు పుట్టాడంటే నీవు నేను సంతోష సంతోషించడానికి, నీవు నేను ఆనందించడానికే ఆయన ఈ లోకంలో మానవుడిగా పుట్టాడు. మన యొక్క నిందను, మన అవమానాలన్నిటినీ భరించాడు ఆయన. కలువరి సెలువలో మన కొరకు మరణించాడు, మన కొరకు సమాధి చేయబడ్డాడు, మన కొరకు మరణాన్ని జయించిన మృత్యుంజయుడు, ఏకైక దేవుడు ఆయన్నే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి. కాబట్టి ఆయనను కలిగిన నీవు ధన్యుడవు, ధన్యురాలువు. ఈ విషయం మర్చిపోద్దని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి నిత్యము సంతోషము, ఆనందం నీ జీవితంలో కలిగి ఉండాలంటే వీటిని ఏటిని పట్టించుకోకుండా ఆయన వైపు చూస్తే నీవు నీ కుటుంబము సంతోషించి ఆనందిస్తారు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులయ్యా, మీకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నానా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపడుతున్నాం. నిందకు అయా మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు భాగమును అయా ప్రభ రెట్టింపు ఘనత నొందుదురని సెలవిచ్చావు. నిందకు ప్రతిగా సంతోషాన్ని మీరు పొందుకుంటారని సెలవిచ్చిన దేవుడు నీకు స్తోత్రాలు. అయా తండ్రి, నీకు వందనాలు. నాయనా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మూడవది ప్రభా తండ్రి నాయన సంతోషిస్తారన్నావు. నాలుగోది నిత్యము ఆనందము కలుగునని మీరు చేసిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. మీరు మాట్లాడిన జీవంతో కూడిన మాటలను బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరి జీవితంలో సంతోషాన్ని ఆనందాన్ని అనుగ్రహించమని, వినబోతున్న వారి జీవితంలో సంతోషము ఆనందం అనుగ్రహించమని, మమ్మల్ని అందరినీ దీవించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.